tirumala laddu వివాదం యూటర్న్ తీసుకుంది. ఈరోజు supreme court లో కీలక విచారణ జరగనుంది. దీంతో అందరి దృష్టి అత్యున్నత న్యాయస్థానంపై పడింది. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని ఉపయోగించారనే ఆరోపణలపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కొనసాగించాలా, లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని supreme court కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరింది. దానిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సోలిసిటర్ జనరల్కు సూచించింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై supreme court మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, టీటీడీ బోర్డు మాజీ అధ్యక్షుడు వైవి సుబ్బారెడ్డి మరికొందరు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ సీఎం చంద్రబాబు సెప్టెంబర్ పద్దెనిమిదిన జరిగిన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడారు. అయితే కోట్ల మంది ప్రజల మనోభావాలపై ప్రభావం చూపే అంశాలపై ఉన్నత రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు బహిరంగ ప్రకటనలు చేయడం సరికాదని supreme court అభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర సోలిసిటర్ జనరల్ సహకారం కోరింది. సదరు విచారణ మూడవ తేదీకి వాయిదా పడడంతో అప్పటి వరకు సిట్ విచారణకు బ్రేక్ పడింది. supreme court లో విచారణ నేపథ్యంలో దర్యాప్తునకు బ్రేక్ ఇస్తున్నట్లుగా ప్రకటించారు డీజీపీ ద్వారకా తిరుమలరావు. దీంతో మూడు రోజులు అంటే ఈ నెల మూడు వరకు సిట్ దర్యాప్తు ఆగనుంది. supreme court ఆదేశాల తర్వాత తదుపరి విచారణ జరగనుంది. supreme court తాజా విచారణలో కేంద్రం కలుక చేసుకోవాలని అవసరం ఏర్పడింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. అయితే ఆరోపణలు చేస్తున్న చంద్రబాబు ఏర్పాటు చేస్తున్న దర్యాప్తు బృందం అది. అందుకే సిట్ దర్యాప్తు అవసరం లేదని తటస్థ దర్యాప్తు సంస్థతో విచారణ చేపట్టాలని వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్లు దాఖలు చేశారు. దీంతో ఏకీభవించిన న్యాయస్థానం సిట్ దర్యాప్తు విషయంలో నివేదిక ఇవ్వాలని సోలిసిటర్ జనరల్ను ఆదేశించింది. ఈ రోజు విచారణ జరగనున్న నేపథ్యంలో సోలిసిటర్ జనరల్ నివేదిక కీలకం కానుంది. అంటే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వ వైఖరి తప్పకుండా తెలియచేయాలన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి సిట్ విచారణ జరిగితే వాస్తవాలు బయటికి రావు అని పిటిషనర్లు వాదిస్తున్నారు. లడ్డూలో వాడిన నెయ్యి కల్తీ అని తేలిస్తే చంద్రబాబు ఇప్పటికే ప్రకటనిచ్చారు. దానిని దాటుకుని సిట్ ఏ విధంగా వేరే రకమైన నివేదిక ఇస్తుందని ఇప్పుడు అనుమానం. అందుకే సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థతో విచారణ చేపట్టాలని పిటిషనర్లు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం మధ్యలో ఏముంది అన్నది ఇప్పుడు అనుమానం. ఒకవేళ సోలిసిటర్ జనరల్ సిబిఐ దర్యాప్తునకు నివేదిస్తే కేంద్రం ఈ విషయంలో వైసీపీకి అనుకూలంగా ఉన్నట్లే. లేదు లేదు సిట్ దర్యాప్తు కొనసాగాలని సూచిస్తే మాత్రం చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ కూటమిది పైచేయిగా నిలిచే అవకాశం ఉంది.